రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. కామం పట్ల జాగ్రత్త వహించండి, స్వచ్ఛమైన ప్రేమను స్వీకరించండి అని చెప్పిన పోప్ ఫ్రాన్సిస్. వాలీబాల్ పోటీలను నిర్వహించిన దివ్యబాలయేసు విచారణ. శ్రీకాకుళం మేత్రాసనంలో క్రైస్తవ సమైక్యతా కార్యక్రమం. భద్రమైన అభ్యంగనం స్వీకరించిన శ్రీకాకుళం మేత్రాసన విశ్వాసులు. వివిధ మేత్రాసనాలకు నూతన పీఠాధిపతుల నియామకం. జ్యోతిర్మయిలో జరిగిన టీసీబీసీ ప్రాంతీయ డైరెక్టర్ల వార్షిక సమావేశం. వాటికన్ సిటీలో మహాపూజ్య పోప్ ఫ్రాన్సిస్ గారు బుధవారం నాడు జరిగిన సాధారణ ప్రేక్షకుల సమావేశంలో పోర్నోగ్రఫీ వల్ల ప్రమాదాల గురించి ఆందోళన వ్యక్తం చేశారు. శృంగారం దేవుడిచ్చిన వరమని, కానీ అది చివరకు పోర్నోగ్రఫీ కారణంగా అణచివేతను ఎదుర్కొంటుందని అన్నారు. ప్రేమలో పడటం చాలా అందమైన మరియు సున్నితమైన అనుభవాలలో ఒకటి అని ఈ సందర్భంగా ఆయన చెప్పారు. అది దుర్గుణాలచే కలుషితం కాకపోతే ప్రేమలో పడటం అనేది స్వచ్ఛమైన భావాలలో ఒకటి అని ఆయన అన్నారు. ప్రేమలో ఉన్న వ్యక్తిని వారు ఎందుకు ప్రేమిస్తున్నారు అని మీరు అడిగితే వారు సమాధానం చెప్పలేరని, వారి ప్రేమ బేషరతుగా కారణానికి మించి ఉంటుంది అని పోప్ ఫ్రాన్సిస్ గారు అన్నారు. ప్రస్తుత కాలంలో స్వచ్ఛమైన ప్రేమ యొక్క అందం మొత్తాన్ని ఈ పోర్నోగ్రఫీ అపహాస్యం చేస్తుందని ఆయన అన్నారు. పోర్నోగ్రఫీ క్రూరమైన ప్రవర్తనకు దారితీస్తుందని, కామం ప్రమాదకరమైన పరిణామాలకు దారితీస్తుందని పోప్ ఫ్రాన్సిస్ గారు హెచ్చరించారు. కామం ప్రజల మధ్య సంబంధాలను కూడా నాశనం చేస్తుందని హెచ్చరించారు. ప్రస్తుత కాలంలో డిజిటల్ పోర్నోగ్రఫీ వల్ల చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ బానిసలవుతున్నారని, ఇది ఏమాత్రం మంచిది కాదని పోప్ ఫ్రాన్సిస్ గారు అన్నారు. కర్నూలు మేత్రాసనం మంచాలకట్ట విచారణలో దివ్యబాలయేసు పండుగను పురస్కరించుకుని జనవరి 12, 13 తారీఖులలో యువతీ యువకులకు వాలీబాల్ పోటీలను నిర్వహించారు. కర్నూలు, నంద్యాల నుండి సుమారు 28 జట్లు ఈ పోటీలలో పాల్గొన్నారు. పెద్ద కొట్టాల విచారణకర్తలు గురుశ్రీ ఏరవ జోజిరెడ్డి గారు ఈ పోటీలను ప్రారంభించారు. ఈ పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అమృతవాణి తెలుగు బైబిల్ డైరీలను బహుమతిగా ఇచ్చి దేవుని యొక్క అడుగుజాడలో ముందుకు సాగాలని మంచాలకట్ట విచారణకర్తలు గురుశ్రీ తోట జోసెఫ్ గారు ప్రోత్సహించారు. జగద్గురువులైన పోప్ ఫ్రాన్సిస్ గారి పిలుపు మేరకు జనవరి 18 నుండి 25 వరకు క్రైస్తవ సమైక్య వారాన్ని శ్రీకాకుళం మేత్రాసనంలో ఘనంగా ప్రారంభించారు. ప్రాంతీయ కథోలిక క్రైస్తవ శ్రీసభ సమైక్య మండలి ఆధ్వర్యంలో శ్రీకాకుళం మేత్రాసనం మరియగిరి పాస్టరల్ సెంటర్లో జనవరి 18న మోన్సిగ్నోర్ బి బాలపుష్పరాజ్ మోన్సిగ్నోర్ దూసి దేవరాజ్, గురుశ్రీ కె అంతయ్య గార్ల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీకాకుళం పీఠాధిపతులు మహాపూజ్య రాయరాల విజయ్ కుమార్ గారు క్రైస్తవ సంఘాల మధ్య ఉండవలసిన అంశాలను గురించి ఆహ్వానితులకు తెలియజేశారు. పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల నుండి గురువులు, మఠకన్యలు, పాస్టర్లు, ఉపదేశకులు, భక్త సంఘాలు, భక్త సంఘాల ప్రతినిధులు మరియు యువతీ యువకులు పాల్గొన్నారు. శ్రీకాకుళం మేత్రాసనం బత్తిలి లివిరి గ్రామంలో అధిక సంఖ్యలో విశ్వాసులు భద్రమైన అభ్యంగనాన్ని స్వీకరించారు. శ్రీకాకుళం మేత్రానులు మహాపూజ్య రాయరాల విజయ్ కుమార్ గారు ఈ గ్రామాన్ని సందర్శించారు. ఇతర గురువులతో కలిసి పవిత్ర దివ్య బలిపూజను సమర్పించారు. భద్రమైన అభ్యంగనం మనలను క్రీస్తుకు సాక్షులుగా చేస్తుందని, జ్ఞానస్నానంలాగే భద్రమైన అభ్యంగనం కూడా పవిత్రాత్మ వరప్రసాదాన్ని దయచేస్తుందని, ఈ సంస్కారం ద్వారానే ఆత్మ ఈ లోకంలో మనం క్రీస్తుకు సాక్షులుగా మిగిలేలా చేస్తుందని మహాపూజ్య రాయరాల విజయ్ కుమార్ గారు చెప్పారు. లివిరి విచారణ ప్రజలు దేవుని మార్గంలో నడిచేలా వారిని బత్తిలి విచారణకర్తలు గురుశ్రీ థామస్ రెడ్డి గారు ఆధ్యాత్మికంగా తోడుండి ముందుకు నడిపిస్తున్నారు. ఉపదేశులు శ్రీ ధర్మ మరియు శైలజలు తమ వంతు సహాయ సహకారాలను అందించారు. ఆద్యంతం భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం జరిగింది. విచారణ గాయక బృందం పవిత్ర గీతాలను మధురంగా ఆలపించారు. పోప్ ఫ్రాన్సిస్ గారు జనవరి 13, 2024న వివిధ మేత్రాసనాలకు నూతన పీఠాధిపతులను నియమించారు. జబల్పూర్ నూతన పీఠాధిపతిగా గురుశ్రీ వలన్ అరసు, కుంభకోణం నూతన పీఠాధిపతిగా గురుశ్రీ జీవానందం అమల్నాథన్, కుజిత్తురై నూతన పీఠాధిపతిగా గురుశ్రీ ఆల్బర్ట్ జార్జ్ అలెగ్జాండర్, మీరట్ నూతన పీఠాధిపతిగా గురుశ్రీ భాస్కర్ జేసురాజ్, కార్వార్ నూతన పీఠాధిపతిగా గురుశ్రీ డుమింగ్ డయాస్, విజయపురం సహాయక పీఠాధిపతులుగా గురుశ్రీ జస్టిన్ అలెగ్జాండర్లను పోప్ ఫ్రాన్సిస్ గారు నియమించారు. Amruthavani రేడియో వెరితాస్ ఆసియా తెలుగు విభాగం తరపున వీరందరికీ హార్దిక శుభాకాంక్షలు. జనవరి 19, 2024న సికింద్రాబాద్లోని జ్యోతిర్మయి భవనంలో టీసీబీసీ ప్రాంతీయ డైరెక్టర్ల వార్షిక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వివిధ కమిషన్ల డైరెక్టర్లు వారి వార్షిక నివేదికను సమర్పించారు. టీసీబీసీ జనరల్ సెక్రటరీ మరియు కోశాధికారి అయిన మహాపూజ్య తెలగతోటి రాజారావు గారి నేతృత్వంలో ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశాన్ని TCBC executive secretary Gurusri Raju Alex గారు నడిపించారు. ఉదయం 9:30 ఈ సమావేశం ప్రారంభమైంది. మొదటగా గురుశ్రీ రెక్స్ యాంజలో గారు తన సందేశాన్ని డైరెక్టర్లకు అందించారు. సమావేశానికి హాజరైన డైరెక్టర్లందరికీ గురుశ్రీ రాజు అలెక్స్ గారు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఏషియా తెలుగు.